అంశం చూద్దాం. హెచ్సిఏ కేసులో ఉప్పల్ స్టేడియంలో విచారణ జరుగుతోంది. సిఐడి అధికారులు జగన్మోహన్ను ఉప్పల్ స్టేడియంకు తీసుకువెళ్లారు. అక్కడ జగన్ సమక్షంలో డాక్యుమెంట్లు పరిశీలిస్తున్నారు. టెండర్లు లేకుండా పనులు కేటాయించడంపై ఆరా తీస్తున్నారు. స్పోర్ట్స్ కిట్స్, జిమ్ సామాన్ల కొనుగోలు అక్రమాలు జరిగినట్లు గుర్తించిన అధికారులు విచారణ జరుపుతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా. Kumar, over to you.
Thank you Chandu. Hyderabad cricket అసోసియేషన్కి సంబంధించి ఈ కేసులోని అక్రమాలకు సంబంధించి ఇప్పటికే సిఐడి కేసు కూడా నమోదు చేసింది. ఇందులో ప్రధానంగా హెచ్సిఏ ప్రజెంట్ ప్రెసిడెంట్గా ఉన్న జగన్మోహన్ రావుతో పాటు మరొక ఐదుగురిని అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. వాళ్ళందరినీ కూడా ప్రస్తుతం కస్టడీకి తీసుకొని 6 రోజుల పాటు అయితే విచారించనున్నారు. నిన్న ఉదయం ఏదైతే వీళ్ళందరినీ కస్టడీలోకి తీసుకొని వీళ్ళందరినీ పై విచారణ అయితే కొనసాగుతుంది. అలాగే మరొక పక్క ఈ కేసులోని ఇప్పటికే ఈడీ కూడా ఎంట్రీ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇటు మనీ లాండరింగ్ జరిగిందంటూ కూడా ఇటు ఈడీ కూడా ఈసీఆర్ అయితే నమోదు చేసింది. గతంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించి 2 కేసులు ఏదైతే ఈడీ ఆఫీస్ అయితే ఈడీ అధికారులు అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు తాజాగా మరొక కేసు కూడా పెట్టడం జరిగింది. వీటన్నిటిపై ఇప్పటికే ఈసీఐఆర్ కూడా నమోదైతే చేశారు. ఇందులో కూడా A1 కింద జగన్మోహన్ రావు, అలాగే మిగతా వాళ్ళందరూ కూడా మిగతా సభ్యులను కూడా దీంట్లో అయితే యాడ్ చేయడం జరిగింది. మొత్తం జగన్మోహన్ రావుతో పాటు మరొక ఐదుగురిపై కూడా ఈసీఆర్ అయితే నమోదైంది. కానీ అంతకుముందే ఇటు సిఐడి కేసు నమోదు చేసింది కాబట్టి ప్రస్తుతం ఇటు ఏదైతే ఇటు కోర్టు కూడా సిఐడికి కస్టడీకి అనుమతి ఇచ్చింది కాబట్టి ఈ 6 రోజుల పాటు మొదటగా సిఐడి అధికారులు అయితే విచారిస్తారు. ఆ తర్వాత ఈడీ అధికారులు కూడా వాళ్ళని కస్టడీ తీసుకోవడానికి కూడా ఇప్పటికే ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారని చెప్పొచ్చు. ముఖ్యంగా హెచ్సిఏలో జరిగిన అక్రమాలకు సంబంధించి ఇప్పుడు జరుగుతున్న ఈ ఎంక్వైరీలోని ఈరోజు ఏదైతే జగన్మోహన్ రావుని ఉప్పల్ క్రికెట్ స్టేడియంకి అయితే తీసుకెళ్లి అక్కడున్న ఫైల్స్తో పాటు వాటన్నిటిపై ఇప్పటికే ఎంక్వైరీ అయితే కొనసాగిస్తున్నారు. ఎందుకంటే ఇటు ఉప్పల్ స్టేడియంకి సంబంధించి అక్కడ క్రికెట్ కిట్లు కావచ్చు, బాల్స్ కావచ్చు, జిమ్ ఎక్విప్మెంట్ కావచ్చు, లేదంటే అనేక రకాలుగా అంటే అక్కడ ఉన్న పద్ధతులు కావచ్చు, అక్కడ ఉన్న మరమ్మతులు కావచ్చు, వీటన్నిటిపై అనేక అక్రమాలు జరిగినట్లు ఇప్పటికే సిఐడి నిర్ధారించింది. కాబట్టి దీనిపై కొద్దిసేపటి క్రితమే ఇటు జగన్మోహన్ రావుని అయితే అక్కడికైతే తీసుకెళ్లి అక్కడ పూర్తిగా విచారిస్తున్నారు. అలాగే మరొక పక్క అసలు హెచ్సిఏలో జరిగిన అక్రమాలపై మొదటగా ఇటు ఎస్ఆర్హెచ్ టీం కూడా ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈసారి 2025లో జరిగిన ఐపీఎల్ ట్రోఫీకి సంబంధించి ఎస్ఆర్హెచ్ టీంని జగన్మోహన్ రావు వ్యక్తిగతంగా చాలా ఇబ్బందులకు గురి చేశారంటూ కూడా ఇటు ఎస్ఆర్హెచ్ ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సీజన్ 17, సీజన్ 18 ఐపీఎల్ ట్రోఫీ సమయంలోని ఉప్పల్ స్టేడియంకి ఎస్ఆర్హెచ్ టీం ప్రత్యేకంగా అక్కడ జరిగే మరమ్మతుల కోసం ప్రత్యేకంగా కొంత అమౌంట్ అయితే కేటాయించింది. దాన్ని కూడా ఇటు హెచ్సిఐ అకౌంట్ ద్వారానే ఖర్చు పెట్టారంటూ కూడా ఇటు జగన్మోహన్ రావు అవైతే చూపించడం జరిగింది. అలాగే మరొక పక్క ఇటు సీజన్ 18 జరిగినప్పుడు 2025లో ఇటు ఐపీఎల్ ట్రోఫీ జరిగిన సమయంలో కూడా ఎస్ఆర్హెచ్ టీంకి సంబంధించి టికెట్స్ వ్యవహారంలో కూడా చాలా అక్రమాలు అయితే జరిగినాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే టికెట్ వ్యవహారంలోని 10% కాంప్లిమెంటరీ టికెట్స్ అయితే ఇస్తారు. అలాగే అదే కాకుండా ఇటు వ్యక్తిగతంగా జగన్మోహన్ రావుకు మరొక 10% టికెట్స్ కాంప్లిమెంటరీగా ఇవ్వాలంటూ కూడా ఎస్ఆర్హెచ్పై ఒత్తిడి అయితే తీసుకొచ్చారు. అలాగే మరొక పక్క ఇటు ఎన్నికల సమయంలో అంటే ఇటు ఏదైతే హెచ్సిఏ ఎన్నికల సమయంలో కూడా జగన్మోహన్ రావు కేవలం ఫోర్జరీ సంతకాల ద్వారా ఎన్నికలకు ఏదైతే పోటీ చేసి దీంట్లో హెచ్సిఏ ప్రెసిడెంట్గా కూడా ఎన్నికయ్యారు. ఇది కూడా ఒక వ్యక్తిగా ఇప్పటికే సిఐడి అధికారులు దీనిపై కూడా ఇప్పటికే ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా గతంలో అంటే గౌలీపుర క్రికెట్ అసోసియేషన్ సంబంధించి శ్రీకృష్ణ యాదవ్ అనే వ్యక్తి ప్రెసిడెంట్గా ఉన్న సమయంలోనే అతని సంతకం ఫోర్జరీ చేసి శ్రీచక్ర క్రికెట్ అకాడమీ పెట్టి దాని ద్వారా హెచ్సిఏ ఎలక్షన్లో నించొని దాని ద్వారా హెచ్సిఏ ఎలక్షన్లో ప్రెసిడెంట్గా అయితే ఎన్నికయ్యారు. ఆ తర్వాత అనేక అక్రమాలు అయితే కొనసాగాయి. ముఖ్యంగా ఇటు జిమ్ ఎక్విప్మెంట్ కావచ్చు, బాల్స్ కావచ్చు, లేదా టెండర్స్ అంటే ఐపీఎల్ సమయంలోనే ఇటు ఫుడ్ కావచ్చు, డ్రింక్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన టెండర్లో కూడా క్విడ్ ప్రోకో కూడా జరిగిందంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే గుర్తించిన నేపథ్యంలోని వీటన్నిటిపై ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతుంది. ఇప్పటికీ ఈ రోజు రెండో రోజు విచారణ అయితే కొనసాగుతుంది. ఇది ఉప్పల్ స్టేడియం తీసుకెళ్లి అక్కడున్న ఫైల్స్, ఆడిట్స్ అన్ని కూడా ప్రస్తుతం పోలీసులు అయితే విచారిస్తున్నారు. అలాగే మరొక పక్క ఇప్పటికే ఈడీ కూడా దీంట్లో ఎంటర్ అయింది కాబట్టి ఇటు సిఐడి కస్టడీ తదనంతరం ఈడీ అధికారులు కూడా వాళ్ళ కస్టడీలోకి తీసుకొని ఇటు మనీ లాండరింగ్ సంబంధించి కూడా పూర్తిగా ఎంక్వైరీ చేసే అవకాశం అయితే ఉంది. Chandu.
Right Kumar, thank you.